లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్టేడియం చూసిరా ఫ్రెండ్స్, స్టేడియం, ఉప్పల్ స్టేడియం ఇది. ఈ బుడ్డామె వచ్చింది నాతోటి అలా.
ఏంటండి?
ఆమె గురించి చెప్తాను.
బాటిల్ తీసుకుని వచ్చేస్తున్నామా?
ఏం పేరు ఆమె పేరు?
47 రూపీస్.
47. ఏం పేరు ఆమె పేరు?
కనిష్క.
తనిష్క. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ ఫ్రెండ్స్. వీళ్ళందరూ జాబ్ చేసి వస్తారు. రైట్ ఫ్రెండ్స్, ఇక వెళ్తున్నాం ఇక్కడ నుంచి. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి పోయిన బిల్డింగ్. పిచ్చి ఉంటుంది, గాయ గత్తర్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పెద్ద ఫ్లాట్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 23rd ఫ్లాట్కి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం చూడండి. ఇగో 22 ఫ్లోర్లు ఉంది. అది కిందికి వస్తే మనం పైకి వెళ్దాం. 23rd ఫ్లోర్కి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇగో ఇది ఒక పార్సల్ ఇవ్వాలి. ఇది ఒక ఎలక్షన్ ఆఫీసర్ పంపించిండు ఒకరికి ఇవ్వమని, ఆయనకి ఇవ్వాలి. ఆయనకి ఇవ్వడానికి నేను వచ్చినాను. మస్తు ఉంటుంది చూడండి. ఇది 12 చూడండి. లోపల ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్ చూపిస్తా చూడండి, మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. వచ్చింది. రైట్, మనం 23rdకి వెళ్ళాలా. మొత్తం ఈ బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు ఫ్రెండ్స్? 24 ఫ్లోర్స్ ఉంది. ఇగో 20 ఫ్లోర్. ఈ బిల్డింగ్ 24 ఫ్లోర్లు. మనం ఇప్పుడు 23కి వెళ్తున్నాం. నేను ఇది ఇచ్చి వచ్చేటప్పుడు ఇంకా మంచిగా చూపిస్తాను చూడండి. బిల్డింగ్ మస్తు ఉంటుంది, కిరాకు ఉంటుంది. ఇట్లాంటి బిల్డింగ్ మంచిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. దీనిలోకి రావాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. మనం ఇంట్లోకి ఎంటర్ కావాలంటే మన ఫోటో, ఓటీపీలు, గీటీపీలు చాలా ఉంటాయి. ఇవన్నీ తీసుకున్న తర్వాతనే మనకు లోపలికి అలౌడ్ చేస్తారు. ఇంకా మనం 21, 22, 23కి వచ్చేసినాం. ఇచ్చిన తర్వాత మాట్లాడదాం ఓపెన్ అయితే. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ లోపలికి వచ్చిన తర్వాత. ఇది ఇచ్చిన తర్వాత చూపిస్తా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ లోపలికి వచ్చిన తర్వాత. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్టేడియం చూసిరా ఫ్రెండ్స్ స్టేడియం, ఉప్పల్ స్టేడియం ఇది.
आप जिस व्यक्ति का होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहें। The person you are speaking with
sir, lift దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో లిఫ్ట్ టైం పడుతుంది, మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి పోవాలి. ఈ పార్సల్ తీసుకోలేదు, ఆయన లేడు. మనం ఏంటంటే ఆడ చాలా రింగులు ఏమంటారు బెల్లు కొట్టినాం, వస్తలే. కానీ ఇక్కడ నుంచి వేరే లెవెల్ ఉంది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, మస్తుంది ఇక్కడ నుంచి. ఇట్లాంటి ఇళ్ళని చూస్తే మీకు లైఫ్లు అంటే అర్థమైపోతుంది. ఏహే బయటికెళ్ళు ఎంతసేపు. ఇగో రెండు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు ఓపెన్ అవుతాయి, ఇవి రెండు ఓపెన్ అవుతాయి. యాక్చువల్గా ఇవి ఓపెన్ కావాలి కదా. ఓకే, ఇంట్లోకి వెళ్దాం. Ground floor right friends. మనం ఇప్పుడు కిందికి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఈ బిల్డింగ్ ఎట్లుంటుంది అనేది. 20 ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. 20 ఫ్లోర్, 20 ఫ్లోర్ ఎవరు వస్తారు? రైట్, ఇక్కడ వత్తుతారు పోతారు. ఇదే బిల్డింగ్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు పోయింది లోపలికి. ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం మనం. లాస్ట్ ఫ్లోర్కి పోయినాం, కిందికి వచ్చినాం. ఈ ఎల్బీ స్టేడియం పక్కకే ఉంటుంది. ఎల్బీ అంటాను, ఉప్పల్ స్టేడియం పక్కకే ఉంటుంది. చూసిరు కదా. ఇది ఫ్రెండ్స్, ఆ పైకి పోయినాం మనం, కొస్తాకు పోయినాం. రైట్ ఫ్రెండ్స్, ఇక వెళ్తున్నాం ఇక్కడ నుంచి. ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పుడు మనం లోపలికి పోయిన బిల్డింగ్. పిచ్చి ఉంటుంది, గాయ గత్తర్ ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ అయిపోతున్నాం. రైటా ఫ్రెండ్స్?
ప్రజెంట్ మనం ఉప్పల్ దగ్గరనే ఉన్నాం ఫ్రెండ్స్. ఒక పార్సల్ వచ్చింది, క్యాన్సిల్ అయింది. ఇది డిఎస్ఎల్ మాల్ అంటారు, డిఎస్ఎల్ మాల్ అంటారు. ఇక్కడికి వచ్చినాం, చూపిస్తా చూడండి. ఇక్కడ ఏది నార్మల్ ఉండదు. ఇక్కడ పార్సల్ తీసుకొని ఇక మరి కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇవాళ మొత్తం మా ఆవిడ చుట్టే తిరుగుతాను నేను. మా ఆవిడ ఆఫీస్ ఉంది, ఈ సరౌండింగ్లో తిరుగుతాను. DSL mall, NSL mall, NSL చాలా. ఇక్కడ రెడీ అవుతుంది పార్సల్. ఈ నుంచి ఇడికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందేమో. ఈడు ఏం చేసిండు తెలుసా యాపోడు? 3-4 కిలోమీటర్లు ఇట్లా మొత్తం ఇట్లా ఇక్కడ ఉన్నా అనుకో, ఇట్లా తిప్పుకొని ఏమంటారు ఇట్లా వచ్చింది అన్నట్టుగా ఇట్లా తిప్పుకొని ఇట్లా వచ్చింది. 4 కిలోమీటర్లు ట్రావెలింగ్ బొక్క వానికి పడతాయి మైనస్. ఓకే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ వెంటనే ఇంకో పార్సల్ వచ్చింది. ఆ పార్సల్ కోసం ఇప్పుడు వచ్చినాం. వస్తున్నారు లొకేషన్. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ ఫ్రెండ్స్. వీళ్ళందరూ జాబ్ చేసి వస్తారు. డిఎస్ఎల్ ఏమో ఉంది, డిఎస్ఎల్ సంథింగ్ ఏదో ఉన్నది. ఇది డిఎస్ఎల్ మాల్ పక్కకే ఉంటుంది. అందరు జాబ్ చేసి వస్తారు. ఈ పార్సల్ తీసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ పార్సల్ తీసుకొని వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. ఇక్కడికి వచ్చి పార్సల్ తీసుకున్నాం. మనం పార్సల్ తీసుకున్న ఏరియా ఇది. లోపలికి వెళ్ళి ఈ ఒక్క పార్సల్ కోసం టైం వేస్ట్ అసలు. ఇట్లా ఉంటుంది ఇక్కడ. వెనక చూడు. అసలు ఇచ్చేసినాం ఫ్రెండ్స్, ఇచ్చి కిందకి వెళ్తున్నాం. దీనికి ఓటీపీ రాలే, ఇదేందో మరి కొన్నిటికి వస్తుంది. ఫస్ట్ టైం నేను చూస్తున్నా, ఓటీపీ రాలే. డైరెక్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నా. ఓకే, ఆ బ్యాక్ సైడ్ ఒక బిల్డింగ్ ఆడుతుంది కదా ఫ్రెండ్స్ నా నెత్తి మీద, ఆ బిల్డింగ్లో ఇచ్చినాం పార్సల్.
కానీ ఇవాళ మరీ ఘోరమైన ఏరియాలకి వచ్చింది ఫ్రెండ్స్ బండి. మన ఏమంటారు హైదరాబాద్లో చెత్త పడేస్తారు కదా, పెద్ద పెద్ద అవి లారీలు ఉంటాయి చూసిరా, దాని వెనక ఒకటి గ్యాస్ ట్యాంకర్ లాంటిది ఉంటుంది చూసిరా. ఆ ట్యాంకర్లన్నీ ఒక దగ్గర పెట్టి ఉన్నాయి. మొత్తం వాసన ఘోరంగా వస్తుంది. ఆ మధ్యలోకి వెళ్ళి వచ్చింది మ్యాప్. ఏం చేస్తాం ఇక మనం. గోపిచంద్ సినిమా గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఆ చెత్తల పోయి సెక్యూరిటీ డ్యూటీ చేస్తాడు కదా, సెక్యూరిటీ డ్యూటీ చేసి వచ్చి ఇంటికాడ మొత్తం చిరాకు పడతాడు కదా, ఆ సీన్ గుర్తొచ్చింది. అంత వాసన ఒక గంట, ఒక పావు గంట అర్ధ గంట ఉంటే మన పక్కకు పోతే ఆ వాసన మన దగ్గర కూడా వస్తుంది అంత. రైట్ ఫ్రెండ్స్, పోదాం నెక్స్ట్. ఈ బుడ్డామె వచ్చింది నాతోటి అలా.
ఏంటండి?
ఆమె గురించి చెప్తాను.
బాటిల్ తీసుకుని వచ్చేస్తున్నామా?
ఏం పేరు ఆమె పేరు?
47 రూపీస్.
47. ఏం పేరు ఆమె పేరు?
Kanishka.
Kanishka.
40. ఓకేనా? 50 ఇచ్చి.
ఓకే అమ్మ, right, thank you, right, bye. వర్షంలో వచ్చి ఫ్రెండ్స్, ఉప్పల్ నుంచి నాగోల్కి వచ్చి సేఫ్గా తీసుకొచ్చి సేఫ్గా వదిలేసిన. మళ్ళీ మా ఆవిడ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్, మేము వచ్చారు జర టైం పడుతుంది, నేను ఇప్పుడే వచ్చిన. ఇంతకుముందు లేడీస్ ఏంటంటే పాపం ఆమె రిక్వెస్ట్ చేసింది, వర్షం కొడుతుందన్న ఆటోలు కూడా బుక్ అవుతలేవు, ఆటోలు క్యాన్సిల్ చేస్తారు అన్న వల్లే చిన్న పాప ఉందని చెప్పిన తర్వాత నేను తడిచిపోయినా. ఆమె మీద ఏమంటారు టవల్ వేసింది, వెనక కూర్చోబెట్టుకొని సంటలో కూర్చోబెట్టుకొని వర్షం కొడుతుంది. వాళ్ళ ఇంటికి పోయే వరకు వర్షం తగ్గిపోయింది. ఇక చిన్న పాప ఉందని అన్న వల్లే మనం ఏం ఆలోచించుకుంటే ఇక నేను ఎక్కించుకొని తీసుకొచ్చేసిన.
Hi friends.
Bye చెప్పుర్రి. హాయ్ కాదు, ఇప్పుడు వీళ్ళు స్కూల్కి పోతారు ఫ్రెండ్స్, ఓకేనా? రైట్, బాయ్ చెప్పుర్రి.
Bye friends.
Okay friends, right, పోర్రి వేసుకోపోర్రి. నిన్న నైట్ వీడియో తీద్దామంటే గుర్తులేదు ఫ్రెండ్స్. ఇక ఏమంటారు, ఇక వచ్చేసినాం ఇంటికి. ఇవాళ ఏమంటారు ఎగ్, ఈమె ఎగ్ కర్రీ అన్నం ఇట్లా చేసుకొని పోయి మా పిల్లలకి ఇచ్చేస్తుంది ఇవాళ నైట్. ఇవాళ ఈమె షిఫ్ట్.
Hi friends.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి friends. Okay friends, bye bye చెప్పు.
Bye friends.
ఇవాళ ఎగ్గు కూర మాది, కోడిగుడ్డు. ఏవే కోడిగుడ్లు ఉడకట్లే, ఇగో చూపిస్తా చూడండి.
పెట్టినాడు. అందులో పెట్టిన.
మేము ముగ్గురమే తింటాం, కానీ 4 కోడిగుడ్లు. Right friends, bye.